మన జౌలరామారం హైవే రోడ్డుపై అడ్డగూడూరు మండలంలో అందరం ఐక్యత తోటి ఈరోజు రోడ్ జామ్ చేయడం జరిగింది. మరి వీటికి వచ్చిన అన్ని పార్టీల నాయకులు, బీసీలు, దళితులు అందరికీ నా యొక్క నమస్కారాలు. మరి ముఖ్యంగా తెలియజేయనిది ఏంటంటే, మన బీసీలకు 42% మన ప్రభుత్వం మన అసెంబ్లీలో చట్టం తయారు చేసిన సంగతి విదితమే. అటు చట్టాన్ని అడ్డుకుంటూ బీజేపీ పార్టీ మన రాష్ట్రంలో, కేంద్రంలో రాష్ట్రపతి దగ్గర పెండింగ్ పెట్టి, మరి ఈ రాష్ట్ర హైకోర్టులో, సుప్రీంకోర్టులో మన బిల్లు పెండింగ్ పెట్టించి మనకు 42% ఆపుతున్నారు. మరి ముఖ్యంగా మనం 56% ఉన్నాం. మొన్ననే మరి కులగణన చేసారు. ఈ కులగణనలో భాగంగానే 56% మన బీసీలో వచ్చాం. మనం కోరేది ఏంటంటే, మన ప్రభుత్వం ఎంత ప్రకటించిందంటే 42 శాతమే, 56% కూడా కాదు. మరి అగ్రవర్ణాలు మొత్తం ఎంత ఉంటారు? 15%. 15 శాతానికి మనం 42% పోను కూడా ఇంకా 31% ఉన్నది. 31 శాతంలో 15 మంది, ఆ 15 మందిలో రాజకీయం చేసిన వాళ్ళు 6%. ఈ 6%కు 31% సరిపోతలేదట, 50% కావాలట. మీరు బాగా ఆలోచించండి. ఎందుకంటే మనకు న్యాయపరమైన 40% న్యాయపరమైనది. మరి ముఖ్యంగా మరి వాళ్ళకు కూడా రిజర్వేషన్ ఉంది. ఉద్యోగాలలో వాళ్ళకు కూడా 10% రిజర్వేషన్ ఉంది, వాళ్ళు 15% ఉన్నారు. మరి మన బీసీలకు 50% బీసీ ఉంటే 27 శాతమే ఉద్యోగ అవకాశాలు ఉన్నాయి. దయచేసి మరి మీరు మన అందరం ఐక్యతతోటి పోలీసులు కూడా మనకు సహకరించాలి. ఇకనైనా ఇంకా కూడా ఎన్నో ధర్నాలు జరుగుతాయి, ఇకనైనా మీరు సహకరించాలి. 42% వచ్చిన దాకా మన పోరాటం వీడకూడదు. గతంలో తెలంగాణ కోసం ఎట్లా పోరాడినామో, మిలియన్ మార్చ్ ఎట్లా పెట్టినామో, ఇప్పుడు కూడా 42% కోసం బీసీలకు మనం కూడా మిలియన్ మార్చ్ పెట్టి మన అవకాశాలకు మనకు అందుబాటులో మేమెంతో మనం అంత, మేమెంతో మనకంత, మనం ఎందరున్నాం మనకంత రిజర్వేషన్ కావాలి. జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.